హలో అన్న, ప్రైజ్ లార్డ్.
అన్న ప్రైజ్ లాడన్నా.
అన్న చెప్పండి. నేను ఆ ఫోను చిన్న ఫోన్ అన్న, డిస్టర్బెన్స్ ఉంది అది.
అదేనన్నా. అన్న ఏం లేదు, మా VP రెడ్డి గారి మీద మీరు కౌంటర్ వీడియో మాట్లాడారు కదమ్మా, అది నాకు చాలా సంతోషం కలిగి మిమ్మల్ని ఒకసారి అభినందిద్దామని ఫోన్ చేశానమ్మా.
అన్న చెప్పండి భాగ్యరాజు. అవునవునన్న. Thank you అన్న.
అన్న ఎందుకంటే అతను వాళ్ళ గర్వము, వాళ్ళ అహంకారము, లెక్కలేనితనము అది ఎట్లాగా అని బాధపడుతూ ఉన్నాను నేను చాలా రోజుల నుంచి.
అవునా?
అంటే ఈ పెద్ద చిన్న లేకుండా మరి సేవ అది అసలు ఒకళ్ళు చూసి నేర్చుకునే విధానం కూడా లేకుండా వాళ్ళు మాట్లాడుతున్న విధానం చాలా బాధాకరంగా ఉందన్న సంఘంలో, క్రైస్తవ సంఘానికి.
అవునవునన్న, అవునన్న.
అయితే మీరు వాళ్ళకి గట్టిగా కౌంటర్ ఇచ్చారు, మంచి లేఖనాలు చూపెట్టారన్న, చాలా బాగా మాట్లాడారన్న.
దేవుని Thank you అన్న.
సత్యం తరపున మీరు నిలబడిన విధానం నాకు చాలా నచ్చి మిమ్మల్ని అభినందిద్దామని చేశారన్న.
Thank you అన్న.
అది అసలు భయం లేనటువంటి మాటలు, లెక్కలేనితనం అవన్నీ కూడా ఖండించేది ఎట్లాగా అని నేను ఆలోచించి మదన పడుతూ ఉన్నాను నేను.
అన్న
అయితే మీరు మాట్లాడి మీరు చాలా అద్భుతంగా వాళ్ళని మీరు హెచ్చరించారన్న, చాలా మంచిగా ఉందన్న మీ పరిచయం.
thank you అన్న. దేవునికి మహిమ.
నేను మామూలుగా మీకు ఇప్పుడే కాల్ చేశాను కానీ సీజాక్ ద్వారా మీరు చేస్తున్న ప్రోగ్రామ్స్ అన్ని నేను చూస్తూ ఉంటానమ్మా.
అవునా? Thank you.
సేవకులకు మీరు ఇస్తున్న ఆ భరోసా, ఆదరణ చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. అది ఈ ఈ ఈ దినాల్లో ప్రస్తుతం మన భారతదేశంలో క్రైస్తవ్యం తరపున ఇటువంటి పోరాడేటువంటి వ్యక్తులు చాలా అవసరం అమ్మా.
Amen amen. Thank you అన్న. దేవునికి మహిమ.
ఇది అంటే దీనికి ఇది ఆ బాధపడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, బయట చూసే వాళ్ళకి ఇదంతా ఎందుకు అనిపిస్తూ ఉంటుంది.
అవునవును, దేవుని కృపను అన్న కూడా దైవజన అన్న షాలేమన్న కూడా బాగా ఈ విషయంలో దైవజన విషయంలో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
అవునమ్మా, అవును, నాకు తెలుసు కదమ్మా.
దగ్గర దగ్గరగా నాకు తెలిసి సీజేసి ద్వారా ఒక 15 నుండి 20 లక్షల రూపాయలు దైవజనులు ఖర్చు చేసి ఉంటారన్న రహస్యంగా.
ఆహా, అదేలేమ్మా అదేలేమ్మా.
దేవుని కృపను బట్టి మీ అందరి ప్రార్థనలు అంతే.
చాలా చాలా మంచి పరిచర్య చేస్తున్నారన్న మీరు. అట్లాగా సేవకులు భరోసా ఇస్తే వాళ్ళు కుంగిపోకుండా ఉంటారన్న, సేవలో ముందుకెళ్తారు.
అంతే కదన్న, ఒక దైవజనుడు బాగుంటే సమాజం బాగుండిద్ది.
అవునన్నా అవునన్నా. అంటే మీకు చాలా పోరాటాలు ఎదురవుతూ ఉంటాయి కదన్నా దీంట్లో.
అవునవును, ఎదురవుతాయి
మొత్తం నేను మొన్న ఒక సాక్ష్యం విన్నానన్నా.
అన్న.
నేను ఈ మధ్యకాలంలో మొన్న ఈస్ట్ గోదావరికి వెళ్ళానన్నా, కోనసీమకి వెళ్ళాను. కోనసీమలో అయినవల్లి అనే ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ మా సువార్త సభలు ఉంటే
అవును, అయిన వెళ్ళి
అయినవల్లికి వెళ్ళాను నేను. అక్కడ వసంత శేఖర్ గారని నన్ను అంటే నాకు అవకాశం ఇచ్చి, అంటే నేను సభలు కండక్ట్ చేయడానికి అక్కడ వాళ్ళు హోస్ట్గా ఉన్నారన్నమాట. అక్కడ
శేఖర్ రా.
సహకరించారు. ఆయన చెప్పారు అనమాట, అక్కడ ఒకసారి సెమీ క్రిస్మస్ ఏదో మిమ్మల్ని పిలిచారంట.
అవునవును వచ్చాను.
పిలిస్తే ఆ రోజు మొత్తం మొదలు చాలా తీవ్రంగా అభ్యంతరపరిచారండి, నన్ను చాలా ఇబ్బంది పెట్టారని చెప్పాడు.
అంటే నేను రాకుండా ఉండాలని ధర్నాలు చేశారు అమారా ప్రసాద్ గారు.
అవునవును, అప్పుడు బాగా మీరు మతోన్మాదుల గురించి బాగా యూట్యూబ్లో వీడియోలు పెట్టడం ద్వారా అవన్నీ చూసి వాళ్ళు అబ్జెక్ట్ చేశారమ్మా
అవునవును.
అని చెప్పారు. అంటే ఎందుకు చెప్పాడంటే నాకు ఆ విషయము, ఇప్పుడు అదే ఏరియాలో సువార్త సభలు పెట్టి మనం అంటే మన పరిధిలో మనము హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తుకు సంబంధించిన శ్లోకాలు ఎత్తి సువార్త మాట్లాడేటప్పుడు ఆయన భయం వేసి ఈ విషయాలు ఓపెన్ అయ్యాడు.
<laughs> దేవునికి స్తోత్రం.
అట్లాగే అన్నా మీరు అట్లా మాట్లాడుతుంటే నాకు భయం వేసింది, అంతకుముందు JOSHUA అన్న గారు వచ్చినప్పుడు ఇట్లా జరిగిందన్నా, ఎవరు ఎటు నుంచి వస్తారో నాకు గజగజ వణుకు పుట్టింది, మీరు ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పారని ఆయన సాక్ష్యం ఇచ్చారనమాట.
ఆ! ఆ! హ్మ్. అప్పుడు నేను ఎళ్ళక ముందే వచ్చారు వాళ్ళు.
అప్పుడే వచ్చారంట కదన్నా, వెళ్ళక మునిపే వచ్చి అడ్డగిచ్చారంట కదా,
ఆ! వెళ్ళక ముందు నేను తెలంగాణలో ఉన్నాను. నా ఫోటో వేసి వాళ్ళు యూట్యూబ్ బాగా ఇది ఛానల్స్‌లో కూడా పబ్లిసిటీ చేశారు.
పబ్లిసిటీ చేసి.
చేస్తే నేనొస్తే ఇట్లా అంటారని ముందుగానే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే నేను చెప్పా, మీరు ధైర్యంగా ఉండి పోలీసులతో ఇవ్వండి నేను మాట్లాడా. వాళ్ళెవరండి మా సభలు ఆపటానికి అని ఎస్ఐ గారితో సిఐ గారితో మాట్లాడి మనల్ని ధైర్యపరిచి ఆ సభ నిర్వహించాం.
అంతేగా. అదే అన్న, అదే అన్న,
దేవుని కృపను బట్టి మీరు కూడా వెళ్ళడం చాలా సంతోషం.
అదే అన్న, చాలా మీరు చేస్తున్న పరిచర్య చాలా అద్భుతమైన పరిచర్య అన్న. అది మా దేవుడు ప్రత్యేకమైన బహుమానం మీకు ఇస్తాడన్న.
దేవునికి మహిమ. ఆమేన్, ఆమేన్. Thank you అన్న. Thank you, thank you అన్న.
అది అన్న చెప్పాను. మరో ప్రభుత్వమైన నేను కలుస్తాను మిమ్మల్ని ఒకసారి.
ఖచ్చితంగా కలుద్దాం అన్న.
ప్రైజ్ లార్డ్ అన్న.
అన్న ప్రైజ్ లార్డ్.